అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి,
తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును గాని, నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని
అనెను. ఆయన అలాగు చెప్పి,
లాజరు, బయటికి రమ్ము
అని బిగ్గరగా చెప్పగా, చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడినవాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టియుండెను. అంతట యేసు,
మీరు అతని కట్లు విప్పి పోనీయుడి.
అని వారితో చెప్పెను. కాబట్టి మరియ యొద్దకు వచ్చి